అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు పదవ భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. నా క్యాబిన్ విశాలంగా ఉంటుంది, వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఏసీ గాలిలో సుఖంగా ఉంటుందని వంకర నవ్వుతూ అంటే లిఫ్ట్ చివరికి వెళ్ళి నో thanks sir అని అన్నాను కోపంగా. అంతలో తెరుచుకున్న లిఫ్ట్ డోర్కు స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాను నేను. నీ మీదున్న నా కోరిక ఎప్పుడు తీరుతుందనైనా, రోజు రోజుకి పిచ్చెక్కిస్తున్నావే, ఏదో ఒక రోజు నాకు దొరకకుండా పోవు, అప్పుడు నా కసంతా తీర్చుకుంటానని మనసులో అనుకుని వెనకాలే వెళ్ళి నయన స్కూటీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోగానే తన కారులో వెళ్ళిపోతాడు డీన్ జయప్రకాష్. ఇంటికొచ్చిన నాకు అక్కడ అప్ప కనిపించకపోతే అమ్మ అప్ప ఎక్కడా అని అడిగాను. మార్కెట్కి వెళ్ళారు నైనా, ఆర్డర్స్ వస్తున్నాయి కదా అని అమ్మ అంది. హో అని అమ్మ ఇచ్చిన కాఫీ తాగుతూ ఉంటే నా పక్కనొచ్చి కూర్చుంది అమ్మ. నైనా పక్కింటి భారతీ వదిన ఉంది చూడు అని అంటే, హా ఉంది, ఎప్పుడు మన ఇంటి వైపే కదా ఆవిడ కళ్ళన్నీ నేను విసుగ్గా అన్నాను. ఆ వదిన వాళ్ళ అన్నయ్య కూతురు ఎవరినో ప్రేమించానని ఇంటికే తీసుకొని వచ్చిందంట నైనా. పాపం కష్టపడి ఆ అమ్మాయి తల్లిదండ్రులు చదివిస్తుంటే ఆ పిల్ల అలాంటి పని చేసి వాళ్ళ నాన్న పరువు బజార్లో పెట్టిందని ఆ వదిన నాతో బాధపడిందని అమ్మ అంది. కాఫీ తాగుతూ ఇప్పుడు ఇదంతా కూడా నాకెందుకు చెప్తున్నావమ్మా అని అడిగాను. ఆ అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి ఇష్టమని నేనంటే, నోరు ముయ్యవే, కనిపెంచిన పెద్ద చేసిన తల్లిదండ్రులు పరువు తీసి దాన్ని వెనకేసుకొని వస్తున్నావా అమ్మా అని విసుగ్గా అంటే, ఆ వదిన నీ కూతురు కూడా డాక్టర్ కదా, కనిపెట్టుకొని ఉండండి, ఏదో ఒక రోజు ఇలాగే మీ నాయన కూడా చేస్తుందేమోనని అందే. నాకు కోపం వచ్చి మా అమ్మాయిని మేము అలా పెంచలేదు వదిన, ఎప్పుడు అలాంటి పాపిష్టి పనులు మా అమ్మాయి చేయదని బాగా గట్టిగా చెప్పాను. నాకు ఒక క్షణం అతని రూపం కళ్ళ ముందు మెదిలి మాయమయ్యింది. నిజంగా నేను అలా చేయాల్సి వస్తే నా ప్రాణమైనా తీసుకుంటాను, కానీ మా అప్ప పరువు పోయే పని మాత్రం చేయనని మనసులో అనుకొని నేను మా అమ్మని చూస్తూ నవ్వాను. ఏంటే నవ్వుతున్నావు అని అమ్మ అంటే, అమ్మ ఎన్న కళ్యాణం అప్ప చూపించిన వ్యక్తితోనే జరుగుతుంది, అతను ఎవరైనా ఎలా ఉన్నా సరే నేను చేసుకుంటాను, అనవసరపు ఆలోచనలన్నీ మాని అని నేను పెరట్లోకి వెళ్ళిపోయాను. మల్లెలు పూసే టైం కాబట్టి విరగపూసిన మల్లెలు స్మెల్ను గుండెలు నిండుగా పీల్చుకొని అక్కడే ఉన్న చెక్క సోఫాలో కూర్చున్నాను. కాళ్ళు రెండు పైకి పెట్టుకొని అతని గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాను. అతని ఉద్దేశం ఏంటసలు? చూడ్డానికి బాగున్నాడు కానీ చేసే పనులే అస్సలు బాగోలేవు. అసలు నా పెదవుల్ని అతను అంత హార్డ్గా కిస్ చేయడం గుర్తొచ్చి నా పెదవుల్ని చేత్తో తడుముకున్నాను. ఈసారి కనిపిస్తే ఆపరేషన్ చేసే సిజర్ తీసుకొని అతని పీక కట్ చేస్తానని ఆవేశంగా అన్నాను. రెండు రోజుల తర్వాత నేను ఆఫీసులో డ్యూటీని కంప్లీట్ చేసుకొని వస్తూ ఉంటే నా ఫోన్ మోగింది. ఎవరో అనుకొని నెంబర్ చూడకుండా లిఫ్ట్ చేసి హలో అని అన్నాను. Baby doll, I'm waiting for you, కిందకి త్వరగా వచ్చేయ్ అని కాల్ కట్ చేశాడు. ఏంటి మళ్ళీ వచ్చాడా అనుకొని నా క్యాబిన్ నుంచి విండో గ్లాస్ ఓపెన్ చేసి చూశాను. వైట్ షర్ట్లో ఉన్న అతను కార్ బ్యానెట్ మీద ఎక్కి కూర్చొని మొబైల్ను వేళ్ల మధ్య తిప్పుతూ ఉన్న అతగాన్ని చూసి నా హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఎలాగైనా ఆ డాన్ నుండి తప్పించుకోవాలనుకొని కమాన్ నైనా నీ వల్ల అవుతుందనుకొని హాస్పిటల్ డ్రెస్ నుంచి నా డ్రెస్లోకి మారి ఫేస్కు మాస్క్ వేసుకొని లిఫ్ట్ నుండి భయంగా వణుక్కుంటూనే ఇంకో వైపు నుంచి బేస్మెంట్కు వెళ్ళాను. చూస్తే అక్కడ నా స్కూటీ లేదు. ఆ అని రాగం తీస్తూ ఖచ్చితంగా ఇది వాడి పని అనుకుని కోపంగా అతని దగ్గరికి వెళ్ళాను. నన్ను చూసి కళ్ళకు పెట్టుకున్న గ్లాసెస్ తీసి ఒక లుక్ ఇచ్చి కార్ మీద నుంచి కిందకు జంప్ చేసి నా మాస్క్ లాగేశాడు. నా స్కూటీ ఎక్కడని కోపంగా అడిగాను. నీ స్కూటీకి నేనేమైనా కాపలా కాస్తున్నానా అని పొగరుగా సమాధానమిచ్చాడు. ఎంత పొగరు అని మనసులో అనుకుని నువ్వే మాయం చేశావని గట్టిగా అన్నాను బెదరకుండా. నా చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని నాతో వస్తే నీ స్కూటీ నీ ఇంటికి వస్తుంది, లేదంటే నుజ్జు నుజ్జై ఇదే హాస్పిటల్ డస్ట్బిన్లో ఉంటుందని వార్నింగ్ ఇచ్చాడు సచ్చినోడు. అప్పకు తెలిస్తే ఇంకా అంతే, అసలే కొత్త బండి అని మనసులో అనుకొని నీరసంగా వస్తానని అన్నాను. గుడ్ బేబీ డాల్ అని నా బుగ్గలాగి చెయ్యి పట్టుకొని కార్ డోర్ ఓపెన్ చేశాడు నా కోసం. కోపంగా చూసి ఎక్కాను. అతను మాత్రం చిన్నగా నవ్వి కార్ డ్రైవింగ్ కూర్చుంటూ ఈ డ్రెస్లో బాగున్నావు బేబీ డాల్ అని అన్నాడు. ఇంకోసారి బేబీ డాల్ అనకు నన్ను అని కోపంగా అన్నాను. నా ఇష్టం, ఎలాగైనా పిలుస్తాను, ఏం చేస్తావే అని ఈసారి ఏకంగా వే అని అన్నాడు. కోపం, బాధ, అసహనం అన్నీ కూడా ఒకేసారి దండయాత్ర చేసినట్టుంది నాకు. అతను మాత్రం చిన్నగా నవ్వి డ్రైవ్ చేస్తూ ఉంటే కనీసం ఎక్కడికో అయినా చెప్పు అని అరిచినట్టు అడిగాను. నా బెడ్రూమ్కు వస్తావా అని అన్నాడు. ఎంత మాట అన్నాడు నన్ను. ఆ మాటకు నాకు కోపంగా కట్టలు తెంచుకుంటూ ఉంటే ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? అసలు నా నా మీద నీ పెత్తనం ఏంటి? మాటి మాటికి నన్ను ఎందుకు తాకుతున్నావని కోపంగా అరిచేశాను. టక్కున కారు పక్కన సడన్ బ్రేక్ వేసి ఆపి నా బుగ్గలు ఒత్తి పట్టుకొని నా దగ్గర వాయిస్ రేస్ చేస్తే నాకు నచ్చదని నీకు ఇంతకుముందు చెప్పాను కదా, మర్చిపోయావా అని కోపంగా అన్నాడు. దగ్గరగా ఉన్న అతన్ని చూసి భయంతో నా నోరు మూతపడితే గుడ్, ఇలాగే ఉండు అని నన్ను వదిలి తిరిగి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. కారు ముందుకు వెళ్తుంటే నేను నా బుగ్గల్ని తడుముకొని కన్నీటిని ఆపుకునే ప్రయత్నం చేశాను. కారు ఆగింది. నా వైపు చూస్తే భయపడుతూ సీట్ లాస్ట్కు జరిగి కుక్కపిల్ల ముడుచుకొని చూస్తున్నాను. విండో నుంచి చూశాను. అది మేముండే అగ్రహారం రూట్. కొంచెం దూరంలో కారు ఆపాడు. నేను అతని వైపు చూస్తుంటే కార్ దిగకుండానే నా చేతిని పట్టుకుని తన వైపు లాగాడు. అలా బలంగా లాగడం వల్ల బొమ్మలా వెళ్ళి అతని ఛాతీకి బల్లిలా అతుక్కున్నాను. తలెత్తి బెదురు కళ్ళతో అతన్ని చూస్తూ ఉంటే అతను నా బుగ్గన బొటనవేలుతో నిమురుతూ ఇంత క్యూట్గా ఉన్నావేంటి బేబీ డాల్ అని నవ్వాడు. వదులు అని కోపంగా అన్నాను. ఉష్ అని నా నోటి మీద వేలు పెట్టి చూడగానే నచ్చేశావు. ప్రేమో కాదో తెలియడం లేదు కానీ I want you. నీ మనసులో, ఆలోచనల్లో కూడా నేనే ఉండాలి. నేను మాత్రమే ఉండాలి. అర్థమవుతోందా నీకు అని అన్నాడు నన్నే తదేకంగా చూస్తూ. ప్లీజ్ నన్ను వదిలేయ్, నాకు నీ మీద ఎలాంటి ఒపీనియన్ లేదని రాజీకి వచ్చేసాను తప్పించుకోవాలని. వదలని అంటుంటే వదలమని అడుగుతున్నావా? You are mine baby doll అని నవ్వాడు నన్నే చూస్తూ స్థిరంగా. నాకు గుండె జల్లుమంటే ఏడ్చేశాను. అప్పటికే ఆపుకోవడం కష్టంగా ఉంది నాకు. ఏయ్, ఏడిస్తే ఇంకోసారి నీ ఊపిరి ఆగిపోయేలా కిస్ చేస్తానని అన్నాడు. దెబ్బకి నా కన్నీళ్ళను తుడుచుకుని డాన్ గారు వదిలేస్తే నేను వెళ్ళిపోతానండి వెరుగ్గా వేడుకున్నాను వేరే దారి లేక. నవ్వాడు సచ్చినోడు. ఇప్పుడు నేనేం జోక్ చేశానని నవ్వుతున్నాడు ఇతగాడు అని మనసులో అనుకొని అతని ఒళ్ళో నుంచి వేరుపడే ప్రయత్నం చేశాను. కానీ నా నడుము మీద బలంగా ఉంది అతని చేయి. ఏడుపు ఒక్కటే తక్కువ నాకు. అందులోనూ ఈ ఏరియా ఇంటికి దగ్గరే, ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? ముందే మా అమ్మకి అనుమానపు ఆలోచనలు ఎక్కువ. బేలగా అతని వైపు చూస్తే నన్నే చూస్తూ నా బుగ్గ మీద స్ట్రాంగ్గా ముద్దిచ్చాడు. ఎంత శబ్దం వచ్చిందంటే నేనే ఉలిక్కి పడేంత. లాగిపెట్టి ఒకటి పీకాలనిపించింది కానీ అంత ధైర్యం లేదు కదా. పైగా డాన్ గన్తో నన్ను కాల్చిపడేస్తే. గుటకలు మింగుతూ అతని ఛాతీ మీద చేతులేసి వెనక్కి నెట్టితే నా నడుము మీదున్న అతని చేతిని వదులు చేసి నా చెవి దగ్గర ఐ లవ్ యూ అని అన్నాడు స్థిరంగా. నా మాట నేరుగా నా గుండెల్లోకి చేరిపోయింది. గబుక్కున పక్కన సీట్లోకి చేరి నా బ్యాగ్ తీసుకొని కార్ దిగి పరుగు అందుకున్నాను. వెనుక నుంచి అతని నవ్వు నా చెవులకి వినిపిస్తున్నా వెనక్కి తిరిగి చూడకుండా అలాగే ఇంటికి వెళ్ళిపోయాను. ఫ్రిడ్జ్ నుంచి వాటర్ బాటిల్ తీసుకొని గడగడ వాటర్ తాగేశాను. కడవలే ఈ డాన్ని ఎలా వదిలించుకోవాలనే ఆలోచనలో పడ్డాను. కానీ ఒక్క దారి కూడా కనిపించలేదు. రాత్రి పడుకున్నాను, నిద్ర రాలేదు. అతని కళ్ళు, బేస్ టోన్, ఆ టోన్లోని కమాండింగ్, అన్నిటికంటే ముఖ్యంగా అతనిచ్చిన ముద్దు, ఇవే పదే పదే నా కళ్ళ ముందు మెదులుతున్నాయి. మరుసటి రోజు నుంచి బస్కి వెళ్ళడం ఉత్తమం అనుకుని స్కూటీ అప్పాకి హ్యాండోవర్ చేసి అడిగితే డ్రైవ్ చేయాలంటే టైర్డ్గా ఉంటుందని అబద్ధం చెప్పాను. బస్సులో వెళ్ళడం, నైట్ డ్యూటీ ఉన్నప్పుడు అప్ప పిక్ చేసుకునేవారు. అలా ఒక వారం రోజుల పాటు గడిచిపోయాయి. అతను కనిపించకపోవడంతో నేను ఊపిరి తీసుకున్నాను. డ్యూటీలో ఉన్న నాకు అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటే, అమ్మా నైనా, నేనమ్మా మహేంద్ర అంకుల్ని అని అన్నారు. అంకుల్ మీరా, ఎలా ఉంది మీకు అని నేను అడుగుతూ ఉండగానే, అమ్మా నైనా, నా భార్య మధు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. ఈ టైంలో తనని బయటకు తీసుకెళ్లడం not safe, నువ్వు రాగలవా తల్లి అని అన్నారు అంకుల్. ఆంటీకి బాగాలేదనగానే నాకేవీ గుర్తు రాలేదు. నా వృత్తి ధర్మం మాత్రమే గుర్తొచ్చింది. వస్తున్నాను అంకుల్, మీరు టెన్స్ పడకండని నేను బ్యాగ్లో స్టెథోస్కోప్ని, ఆంటీని ట్రీట్ చేయడానికి అవసరమైన మెడికల్ కిట్ని ఉంచుకొని మొబైల్ తీసుకొని గోడకున్న క్లాక్ చూశాను. ఆల్మోస్ట్ నా డ్యూటీ టైం అయిపోయింది. కిందకు వెళ్ళగానే మేడం ప్లీజ్ కమ్, ఆసిఫ్ గారు కార్తో సిద్ధంగా ఉన్నాడు. అతన్ని చూసి నేను కారు ఎక్కితే స్పీడ్గా అతను డ్రైవ్ చేస్తూ ఉంటే నేను అప్పాకి కాల్ చేసి ఎమర్జెన్సీ కేసు వల్ల ఇంటికి రావడానికి లేట్ అవుతుందని చెప్పాను.
అప్ప సరేనైనా జాగ్రత్తగా ఇంటికి రా అని కాల్ కట్ చేశారు. కారు ఇంటి ముందు ఆగగానే నేను లోపలికి వెళ్ళిపోయాను. అంకుల్ ఎదురుగా ఉన్నారు. అమ్మా నైనా వచ్చావా అంటూ నన్ను నేరుగా ఆంటీ ఉండే గదికే తీసుకొని వెళ్ళిపోయారు. బెడ్ మీద ఉన్నారు ఆంటీ. పల్స్ చెక్ చేసి కాసేపటికి లో బీపీ వల్ల పడిపోయిందని చెప్పి ఇంజెక్షన్ వేశాను. అంకుల్ బాధగా ఆంటీ పక్కనే కూర్చొని తల నిమిరారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అంకుల్, కాసేపటికి స్పృహలోకి వస్తారని నేనంటే నా రెండు చేతుల్ని పట్టుకొని thanks అనే పదం చాలా చిన్నదమ్మా, పిలవగానే వచ్చావు, ఏనాటి రుణమో కానీ నా ప్రాణం నిలబెట్టావని మహేంద్ర అంకుల్ ఎమోషనల్ అయ్యారు. అంకుల్ ప్లీజ్, మీరు పెద్దవారు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదని నేను అన్నాను. ఇంతలో అతను గుర్తొచ్చి తల్లికి బాగోలేదని తెలిసినా ఇంటికి రాలేదు, ఏం మనిషి అని మనసులో అనుకున్నాను. ఆంటీ కళ్ళు తెరిచే వరకు అక్కడే ఉండి ఆవిడ కళ్ళు తెరవగానే అంకుల్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నాకు అర్థమైంది ఇద్దరి మధ్య ఏదో మనస్పర్ధలు ఉన్నాయని. ఆంటీ మీకు ఇప్పుడు ఎలా ఉంది అని నేను అడిగితే ఎప్పట్లా విరక్తిగా ఉందమ్మా అని అన్నారు. అలా అనకండి ఆంటీ, మీకు లో బీపీ వల్ల కళ్ళు తిరిగాయి, ఎందుకు మీరు ఫుడ్ని స్కిప్ చేశారని అడిగాను. ఆకలి, బ్రతుకు మీద ఆశ ఎప్పుడో చచ్చిపోయాయమ్మా అని ఆంటీ అంటే నాకు చాలా బాధేసింది ఆ మాటకు. ఆంటీ చేతిని రెండు చేతుల మధ్య పట్టుకొని, ఆంటీ జరిగింది ఎలాగో మార్చలేము, మీరు ఇలా ఉంటే అంకుల్ బాధపడతారు, మీ మీద అంకుల్కి చాలా ప్రేమ ఉంది, ప్రేమించిన వారే దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలియదా, ఒకసారి అంకుల్తో మాట్లాడండి అని చెప్పాను. ఆంటీ నన్ను చూసి నవ్వితే చాలా వీక్గా ఉన్నారు, ఏమైనా తినండి అని బయటకు వస్తే డిన్నర్ ప్లేట్తో ఆ ఇంట్లో ఆంటీ పక్కనే ఎప్పుడూ ఉండే ఒక అమ్మాయి వచ్చింది. మేడం నేను ఇస్తే అక్కడ పెట్టేసి వెళ్ళాను అంటుంది కానీ తినదు, అదే మీరైతే ఎలాగోలా తినేలా చేస్తారు, ప్లీజ్ మేడం అని ప్లేట్ని నా చేతికి ఇచ్చింది. నేను బెడ్రూమ్కి వెళ్ళి ఆంటీని మాటల్లో పెట్టి డిన్నర్ తినేలా చేసి బాయ్ ఆంటీ అని నేను వెళ్తుంటే నా చేయి పట్టుకొని మళ్ళీ ఎప్పుడొస్తావని అడిగారు ఆంటీ. పాపం ఒంటరితనంతో తనలో తనే మగ్గిపోతున్నారని నాకు అర్థమైంది. మీరు త్వరగా కోలుకుంటే నెక్స్ట్ సండే వస్తానని అన్నాను. కానీ ఆ క్షణం ఆ డాన్ గుర్తు రాలేదు నాకు. నవ్వింది ఆంటీ. నేను బ్యాగ్ తీసుకుని హాల్లోకి వచ్చి అంకుల్ ఆంటీ తిన్నారు, if you don't mind ఒకసారి ఆంటీ రిపోర్ట్స్ నేను చూడొచ్చా అని నేను అడిగితే ఒక్క నిమిషం తల్లి అని గదిలోకి వెళ్ళి రిపోర్ట్ ఉన్న ఫైల్ చేతికిచ్చారు. నేను చెక్ చేసి మొబైల్లో ఫొటోస్ తీసుకొని తిరిగిచ్చేసి నేను ఇంకా వెళ్తాను అంకుల్, ఆంటీని జాగ్రత్తగా చూసుకోండి అని అన్నాను నవ్వుతూ. నా తల నిమురుతూ పద తల్లి, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని అన్నారు. మీకెందుకు శ్రమ అంకుల్, మీకు కూడా రెస్ట్ అవసరం, నన్ను మీ నమ్మిన బంటూ ఉన్నారు కదా, ఆయన డ్రాప్ చేస్తారులే అని అన్నాను నేను. ఆసిఫ్ గారు నన్ను చూసి మేడం నేను డ్రాప్ చేస్తాను సార్ అని అంటే అక్కర్లేదు ఇక్కడే ఉండని సీరియస్గా చెప్పి తల్లి ఒక్క నిమిషం అని ఆయనుండే గదిలోకి వెళ్తే మీ బాయ్కు అమ్మని బాగా చూసుకోవడం కూడా తెలియాలని చెప్పండి అని గట్టిగా అన్నాను. బాయ్ ముంబైలోనే ఉన్నారు మేడం, చాలా బిజీ, చెప్తే టెన్షన్ పడతారని మా సార్ చెప్పొద్దని అన్నారని అంటాడు ఆసిఫ్.
ఫ్యామిలీని కూడా పట్టించుకోలేనంత బిజీనా అని అనుకుంటూ నేను బయటికి వెళ్ళిపోయాను. అలా వెళ్ళగానే రైట్ సైడ్లో ఒక వాటర్ పౌండ్ కనిపిస్తే అక్కడగా నడిచాను. పౌండ్లో తెలుపు కలువ పువ్వులతో భలే అందంగా ఉంది అది అంతా కూడా. నవ్వుతూ చూస్తున్న నా కంటికి చిన్న తాబేలు నా కాళ్ళ దగ్గరికి వచ్చింది. ఆయ్ అని సంబరంగా దాన్ని చేతిలోకి తీసుకున్నాను. భలే క్యూట్గా ఉంది, నీ పేరేంటి బుజ్జి అని నేను అంటూ ఉంటే ఆ లోపు అంకుల్ వచ్చారు. తల్లి వెళ్దామని ఆయన అంటే, హా అంకుల్, దీనికి ఏం పేరు పెట్టారని అడిగాను. మీ ఆంటీ ఇష్టంగా వాటిని పెంచుతోందమ్మా, వాటికి ఇంకా పేరు పెట్టలేదు అని ఆయన అంటే, అయితే నేను పెడతానని కాసేపు ఆలోచించి దీని పేరు గోవిందా అని పెడదామా అంకుల్ అని అన్నాను నేను. గోవిందనా అని అంకుల్ అంటే, అవును అంకుల్, కూర్మం కదా, గోవిందుడికి చాలా ప్రీతి ఉంటుందని నేనంటే, నీ ఇష్టం తల్లి అని ఆయన కార్ స్టార్ట్ చేస్తే, బాయ్ గోవిందా బంగారం బాయ్ అని దాని తల నిమిరి నీళ్ళల్లో వదిలి కారులో కూర్చున్నాను. ఎక్కడ తల్లి మీ ఇల్లు అని ఆయన అడిగితే అడ్రస్ చెప్పాను. ఆయన డ్రైవ్ చేస్తుంటే, అంకుల్ మీరేమనుకోనంటే ఒక విషయం చెప్పనా అని నేను అన్నాను. చెప్పమ్మా అని ఆయన అంటే, ఆంటీ ఫుడ్ స్కిప్ చేయడం వల్ల మాత్రం వీక్గా లేరు, మనసులో బాధని మోస్తూ డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఈ సమయంలో మీ ప్రేమ చాలా అవసరం, ఒకసారి మాట్లాడండి. దూరంగా ఉంటే దూరమే మిగులుతుంది కానీ తరగదు. ఆంటీని మామూలు మనిషిగా మీరు మాత్రమే చేయగలరని అన్నాను. ఆయన నా వైపు చూసి నవ్వుతూ, తనకి నా ప్రెజెన్స్ కూడా నచ్చదమ్మా అని అంటే, అలా అనుకునే మీరు దూరాన్ని పెంచుతున్నారు, ఏమీ అవ్వదు, ఒక్కసారి మాట్లాడండి, మీ మధ్య జరిగిన హ్యాపీ మూమెంట్స్ను గుర్తు చేయండి, మళ్ళీ ప్రేమ పుట్టించండి అని నేను నవ్వితే, నీలో ఏదో మ్యాజిక్ ఉందమ్మా, నువ్వు కోడలిగా వెళ్ళబోయే ఇల్లు సంతోషాల హరివిల్లు అవుతుందని అంకుల్ అంటే, నేను చిన్నగా నవ్వు నవ్వి ఇక్కడే ఆపండి అంకుల్ అని వీధి స్టార్టింగ్లోనే కార్ని ఆపించి నేను దిగాను. బాయ్ అంకుల్ అని నేనంటే, తల్లి నీకే ఇబ్బంది లేకపోతే ఇంకోసారి మా ఇంటికి రాగలవా, తను నీతో మాత్రమే హ్యాపీగా ఉంటోందని అడిగారు. కాసేపు ఆలోచించి సరే వస్తానని చెప్పి ఇంటి దారి పట్టాను. నైట్ డిన్నర్ తర్వాత మొబైల్ ఓపెన్ చేసి ఆంటీ రిపోర్ట్స్ని గమనించాను. బ్రెయిన్ సర్జరీ జరిగింది. నిజానికి ఆవిడ స్పైనల్ కార్డ్ హెల్తీగానే ఉంది, తిరిగి నడిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంచెం మోరల్ సపోర్ట్ ఇస్తూ ఎప్పుడు హ్యాపీగా పీస్ఫుల్గా ఉండేలా చూసుకుంటే ఆంటీ తప్పకుండా మునుపట్లా అవుతుంది. రేపు ఒకసారి మా సీనియర్ డాక్టర్కి రిపోర్ట్స్ చూపించాలనుకొని నేను పడకెక్కాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన నేను గాయత్రి మంత్రం చదువుకొని అప్ప పూజ చేస్తూ ఉంటే నేను గంట ఆడించాను. కుంకుమ పెట్టుకొని అమ్మ ఇచ్చిన కాఫీ గ్లాస్ పట్టుకొని బయటికి నడిచాను నేను. అమ్మ ముగ్గు పెడుతూ ఉంటే చూస్తూ అమ్మ అని పిలిస్తే ఎన్ననైనా అని అంది అమ్మ. అమ్మ నిన్న నేను ఒక ఆవిడ్ని చూడ్డానికి వెళ్ళానమ్మా. పాపం నడవలేదు కానీ నడిచే అవకాశం ఉందని అమ్మతో మొత్తం చెప్పేశాను. అయ్యో పాపం. అన్నీ ఉన్నా మనశ్శాంతి లేదన్నమాట. త్వరలో ఆవిడ కోలుకుంటారులే నైనా. చూస్తున్నది ఎవరు ఎన్న పొన్ను కదా అని అమ్మ అంటే, నీ కూతురు ఇంకా జూనియర్ డాక్టరే అమ్మా అని అన్నాను నేను. ఏదో ఒక రోజు నువ్వు పెద్ద డాక్టర్ అవుతావు నైనా అని అమ్మ అంటే నేను నవ్వుకొని న్యూస్ పేపర్ తిరిగేస్తూ ఉంటే ముంబైలో గుర్తు తెలియని శవాలు అని హెడ్లైన్ కనిపించింది. పేరు రాసే ధైర్యం కూడా లేదా అనుకుని చదివాను. ఖచ్చితంగా ఇది ఆ డాన్ గారి పని అయ్యుంటుంది. పైగా నిన్న ఆసిఫ్ గారు ముంబైలోనే ఉన్నాడని చెప్పాడు కదా అని మనసంతా ఏదోలా అయిపోతే నా గదికి వెళ్ళి మొబైల్ చూశాను. నైన్కి హాస్పిటల్కు బయలుదేరాను. నేను డ్యూటీలో ఉంటే నైనా అని వేలు పెట్టి చూపించింది దివ్య. నేను తల తిప్పి చూస్తే ఇంకెవరు మహానుభావుడు అతనే. షార్ప్ ఐస్తో బ్లాక్ షర్ట్లో స్టైల్గా వాక్ చేసుకుంటూ వస్తున్నాడు. నేను అయోమయంగా ప్లస్ భయంగా చూసి ఖచ్చితంగా నా కోసమే దివ్య, నన్ను అడిగితే ఈరోజు నేను లీవ్లో ఉన్నానని చెప్పవే అని లగెత్తాను అక్కడ నుంచి అతనికి దొరకకూడదని. ఏయ్ నైనా ఆగవే, నా వల్ల కాదని దివ్య అంటున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళి మెడికల్ కిట్ ఉండే రూమ్లో వెళ్ళి దాక్కుని ఓరగా చూస్తున్నాను అటువైపే. నీ ఫ్రెండ్ ఎక్కడ? రావడం రావడమే అడుగుతున్న నీల్ను చూసి నా గుండె భయంతో ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అది సార్, తను ఈరోజు లీవ్లో ఉందని తడబడుతూ చెప్పిన దివ్యను చూసి తను అబద్ధం చెప్తున్నది నిమిషంలో కనిపెట్టాడు నీల్. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతున్న నీల్ను చూసి అమ్మయ్య అని ఊపిరి తీసుకున్నాను. మొదటిసారి వాడి నుంచి తప్పించుకున్న గర్వంతో నా డ్రెస్ను ఆనందంతో ఎగరేసి ముందుకు వెళ్ళిపోయాను. దివ్యను చూసి చూసావా ఎలా తప్పించుకున్నాను అని నేనంటే దివ్య నన్ను కోపంగా చూసి తను నా మాటలు నమ్మలేదనుకుంటాను నైనా డౌట్గా చూస్తూ వెళ్ళిపోయాడు. ఎందుకైనా మంచిది, టేక్ కేర్ నైనా అని అంది దివ్య దిగులుగా. అంత లేదు, భయపడుతుంటే భయపడుతూనే ఉంటాడు. నాను ఎవలివు కాటిక్రేన్, నేనేంటో చూపిస్తాను, మన దగ్గర భయపట్టాలు లేవమ్మా అని నేను అన్నాను. ఒసేయ్ అది మహేష్ బాబు డైలాగ్ చూసిన రీల్స్ను పట్టుకొని తప్పుగా చెప్తున్నావని దివ్య అంది. ఏదో ఒకట్లే దివ్య, మనకు సినిమా నాలెడ్జ్ అంతగా లేదు కదా, అయినా ఇన్ the సిచ్యువేషన్కు మ్యాచ్ అయింది కదా అని నేనంటే దివ్య తల బాదుకొని నువ్విచ్చిన వేరియేషన్కు నా తల తిరుగుతోంది, కాఫీ తాగుదాం పదా అని అది వెళ్తే దాని వెంటే నేను కూడా వెళ్ళాను. Because coffee is my favourite thing కదా. క్యాంటీన్ మొత్తం ఖాళీగా ఉంది, ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది, ఇప్పుడేంటి ఇలా ఉంది అనుకుని కాఫీ ఆర్డర్ ఇచ్చి ఎలాగైనా సరే ఎన్న పావిని వదిలించుకోవాలని నేను అంటున్నా, నాకు అది అయ్యే పనిలా అనిపించడం లేదని దివ్య అంటే అంత లేదు, పైగా అంకుల్ కూడా నాకే support, he so sweet and aunty కూడా, కాకపోతే అతనే నాకు ఎదురుపడాలి, కత్తితో నేనే పొడిచి చంపేస్తాను, అసలు అతనికి నేను ఎందుకు భయపడాలి, ఉంగ పారు, ఏయ్ తెలుగుకుట్టి ఎక్కువయింది ఇంకా ఆపేయ్, లేదంటే నాలుగు కట్ చేస్తానని వెనక నుంచి వచ్చిన బేస్ వాయిస్కి నా కళ్ళు పెద్దవి చేసి మరీ తలెత్తి చూశాను. కదా ఇంకా ఉంది మరి ఇప్పుడు నయన దగ్గరికి వచ్చింది ఎవరు? నీల్కి తన అబద్ధం చెప్పింది కదా, అలా అబద్ధం చెప్పిందని తెలిస్తే నయన పరిస్థితి ఏంటి నీల్ చేతుల్లో? మరోపక్క నీల్ తల్లి తండ్రిని తన పేరెంట్స్ లాగా చూస్తున్న నయన అంటే నీల్కి నిజంగానే ఇష్టమా? మరి వీళ్ళిద్దరి ప్రేమ కథలో అడ్డంకులు ఎందుకు ఏర్పడ్డాయి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.